ఖబర్దార్ బీసీ ద్రోహుల్లారా, ఖబర్దార్ బీసీ ద్రోహుల్లారా, ఖబర్దార్ బీసీ ద్రోహుల్లారా. మాధవ రెడ్డి ఖబర్, మాధవ రెడ్డి, మాధవ రెడ్డి, మాధవ రెడ్డి. జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మేమెంతో, మేమెంతో, మేమెంతో. బీసీల ఐక్యత, జై బీసీ. బీసీ రిజర్వేషన్ల ఇష్యూపై మరి రెండు రోజుల బట్టి ఊరిస్తూ హైకోర్టు ఇవాళ బీసీలకు వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడం చాలా బాధాకరం, దురదృష్టకరం. తెలంగాణ బీసీ రిజర్వేషన్లపై స్టే ఇవ్వడం అనేది బాధించింది, బాధాకరం. మరి ఈ పరిమాణంలో ఇలా బీసీ ద్రోహులుగా బీజేపీ పార్టీ దీనికి బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అన్ని విధాల బీసీ రిజర్వేషన్ల అమలుకై వాళ్ళు సహకారం చేసినప్పటికీ కూడా బీజేపీ పార్టీ నిమ్మకు నీరెత్తినట్టు వారు చేయడం వల్లనే ఈ రోజు ఈ స్థాయికి వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం మరి జీవో నెంబర్ తీసుకొచ్చి తొమ్మిది తీసుకొచ్చినా కూడా మరి దానికి సహకారంగా అందజేయకపోవడం బీజేపీ పార్టీ వారికి కనీసానికి ఏమాత్రం కూడా బీసీల మీద ప్రేమ లేనట్టు వ్యవహరించడం పట్ల ఈ రోజు గతి పట్టిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఖబర్దార్ బీసీ ద్రోహిలారా, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం జీవో నెంబర్ తొమ్మిది దానికి యాంటీగా రెడ్డి జాగృతి మాధవరెడ్డి గారు మాధవరెడ్డి గారు హైకోర్టులో ఇచ్చినటువంటి పిటిషన్ ప్రకారంగా రెండో రోజు హైకోర్టులో విచారణ జరిగింది. దానికి ఇవాళ స్టే ఇవ్వడం అనేది నిజంగా దురదృష్టకరం. ఇవాళ బీసీ వ్యతిరేక శక్తులారా ఖబర్దార్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బీసీల నోటికాడ బుక్క ఇలా కొట్టినందుకు ఇలా మీకు పురుగుల పడి పాపాలు పడిపోతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎన్నో ఎన్నో ఉద్యమాల కళ నెరవేరుతా అనుకున్నప్పటికీ కూడా మరి కొంతమంది బీసీ ద్రోహులు మాకు నోటికాడ బుక్కను తినకుండా చేశారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా కూడా ఇవాళ ఇక ఇక్కడ నుంచి ఉద్యమం స్టార్ట్ చేస్తాం. రెడ్లు వర్సెస్ బీసీ వర్సెస్ ఇలా ఉద్యమం ఉంటుంది. రెడ్లకు ఎవరు కూడా ఓటేయద్దు, బీసీలందరూ కూడా ఇలా కరడు కట్టిన వాదులు లెక్క ఇలా బీసీలందరూ ఒక తాళి మీదకి రావాలి. రేపు ఏది ఏమైనా కూడా తెలంగాణ బీసీ ప్రజా సంఘం రేపు తెలంగాణ బంద్కు పిలుపునిస్తా ఉన్నాం. ఎక్కడోళ్ళక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మరి తెలంగాణ బీసీ ప్రజా సంఘ నాయకులు బీసీ ఉద్యమం అందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ మీ నియోజకవర్గాలలో, మండల కేంద్రాలు, జిల్లా కేంద్రంలో ఎక్కడికక్కడ నిరసనలు వ్యక్తం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై BC.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.